Welcome to JET News. This is Bhavani. Bulletin ముందుగా హెడ్లైన్స్. కౌలాలంపూర్లో ఆసియన్ సదస్సు వర్చువల్ గా పాల్గొన్న ప్రధాని మోదీ. ఏపీలో తుఫాను ప్రభావంతో ప్రభుత్వం హై అలర్ట్, అధికారులు అలర్ట్ గా ఉండాలన్న సీఎం చంద్రబాబు. నగరంలో డీసీపీపై కత్తితో దాడి కేసు సీరియస్ గా తీసుకున్న సిటీ పోలీస్. తిరుపతి జిల్లాలో మరోసారి ఏనుగులు హల్చల్, భయంతో వణికిపోతున్న పలు గ్రామాల ప్రజలు. వన్డే క్రికెట్ చరిత్రలో మరో అరుదైన మైలురాయి, వన్డేల్లో సంగక్కర రికార్డును బద్దలు కొట్టిన కోహ్లీ. డీటెయిల్స్ చూస్తే మలేషియా రాజధాని కౌలాలంపూర్లో ఈ నెల 28 వరకు ఆసియన్ సదస్సు జరగనుంది. ప్రతి ఏటా ఈ సదస్సుకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈసారి హాజరవుతారు. కానీ ఈసారి ఆయన కార్యక్రమానికి హాజరు కావడం లేదని, కేవలం వర్చువల్ గా హాజరవుతానని ఎక్స్లో తెలిపారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో కూడా భేటీ రద్దయినట్లు సమాచారం. ట్రంప్ కూడా ఈ సదస్సుకు హాజరవుతున్నట్లు ప్రకటించిన కొన్ని గంటలకే మోదీ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుపాను ప్రభావంతో ప్రభుత్వం హైలైట్ అయింది. అన్ని జిల్లాలకు ప్రత్యేక అధికారులను నియమించింది. ప్రత్యేకంగా జోనల్ ఇన్ఛార్జీల నియామకం చేపట్టింది. ఈ సందర్భంగా అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పలు జిల్లాలకు 3 రోజులు సెలవులు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. తీవ్రత పెరిగితే రాష్ట్రం మొత్తం స్కూళ్లకు సెలవులు ప్రకటించాలని తెలిపారు. ఇక పౌర సరఫరా, ఆరోగ్య శాఖ అప్రమత్తమయ్యాయి. కాకినాడలో తీరం దాటే అవకాశం ఉండడంతో ప్రత్యేక చర్యలు చేపట్టారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ కాకినాడ పరిసరాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో కాకినాడ జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనేందుకు యంత్రాంగం సన్నద్ధంగా ఉండాలని తెలిపారు. కాకినాడ జిల్లా కలెక్టరేట్లో దీనికి సంబంధించి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. కాకినాడ జిల్లా సముద్ర తీరం ఉన్న తుని, పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్ నియోజకవర్గాలతో పాటు తాళ్లరేవు మండలాలపైన తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉండబోతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ విషయంపై చర్చించారు. తుఫానుపై ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించారు. హైదరాబాద్ చాదర్ఘాట్ విక్టోరియా గ్రౌండ్ దగ్గర కాల్పులు చోటు చేసుకున్న కేసులో పోలీసులు దర్యాప్తు మరింత ముమ్మరం చేశారు. కేసు దర్యాప్తుకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. డీసీపీ చైతన్య గన్మెన్ సత్యనారాయణ మూర్తిపై మోస్ట్ వాంటెడ్ ఉమర్ కత్తితో దాడి చేసిన ఘటనను పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. ప్రస్తుతం చికిత్స పొందుతున్న నిందితుడు ఉమర్ పరిస్థితి విషమంగా ఉంది. బంజారాహిల్స్ ప్రైవేట్ ఆసుపత్రి నుంచి డీసీపీ గన్మెన్ డిశ్చార్జ్ అయ్యారు. అయితే నిందితుడు ఉమర్పై 20 కేసులున్నాయి. 2 సార్లు పీడీ యాక్టు నమోదైనట్లు పోలీసులు తెలిపారు. ఈ సంఘటనకు సంబంధించి హైదరాబాద్ సిపిగా వీసీ సజ్జనార్ సీరియస్గా తీసుకున్నారు. నగరంలోని రౌడీ షీటర్లలో వణుకు మొదలైంది. చాదర్ఘాట్ విక్టోరియా ప్లే గ్రౌండ్ వద్ద జరిగిన ఘటనలో సజ్జనార్ వ్యవహరించిన తీరు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తుందనే చర్చ జోరుగా సాగుతుంది. రౌడీ షీటర్లు, ఈవ్ టీజర్లు, పిక్ పాకెటర్లు వంటి నేరగాళ్లపై ఉక్కుపాదం మోపుతామని, చట్టాన్ని అతిక్రమించే వారెవరైనా సరే నేరం చిన్నదా పెద్దదా అన్న తేడా లేకుండా కఠిన చర్య తీసుకుంటామని హెచ్చరించారు సజ్జనార్. మైనార్టీ ఐఏఎస్ ఆఫీసర్ రిజ్వీ మీద రేవంత్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు నింద మోపుతుంటే ఎంఐఎం పార్టీ నేతలు ఎందుకు మౌనంగా ఉన్నారని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రశ్నించారు. బీఆర్ఎస్ భవన్ ఆయన మీడియాతో మాట్లాడారు. ఓవైసీ బ్రదర్స్ మౌనంగా ఉంటూ నోరు మెదపకుండా సీఎం రేవంత్ రెడ్డితో చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నారని ఆయన విమర్శించారు.
समाज से एक आईएएस ऑफिसर आया, SAM Rizvi, एकदम ईमानदार आईएएस ऑफिसर। आईएएस ऑफिसर के जॉब इतना आसान से नहीं आता किसी को, 3 साल 4 साल मेहनत करना पड़ता।
वो पूरा मेहनत करके एग्जाम लिख के आईएएस बनने के बाद तेलंगाना और आंध्र प्रदेश कैडर में आने के बाद आज आपके प्यारे प्यारे कांग्रेस सरकार, रेवंत रेड्डी सरकार, वो आईएएस ऑफिसर के ऊपर झूठी इल्जाम लगा के बाहर फेंक दिए। इसके वजह से वो इस्तीफा देके घर में बैठे रोते हुए। क्या आपको ये नहीं दिख रहा असदुद्दीन साहब, मैं अकबरुद्दीन ओवैसी, आपको ये नहीं दिख रहा क्या? ये नाइंसाफी आपको नहीं दिख रहा क्या? रेवंत रेड्डी से आप इतना प्यार कर रहे हैं, ये माइनॉरिटी समाज से बहुत रेयरली आईएएस ऑफिसर्स बहुत मेहनत करके आते, ऐसे लोगों को आज जूपल्ली कृष्णा राव उसके खिलाफ एक्शन लो करके चीफ सेक्रेटरी को एक लेटर दे दिया। तो आप फिर जाके माइनॉरिटीज को आप जाके पूछ रहे हैं हमको वोट डाल दो, किस लिए वोट डालना? इतना बड़ा धोखा देके, इतना बड़ा धोखा देके आप आईएएस ऑफिसर को पूरा इस्तीफा दिए तक आप लोग परेशान।
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ కూడా రాదని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న పథకాలను చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
వచ్చే బాధ్యతగా ప్రతిపక్షంగా శాసనసభలో కూర్చోలేని వాళ్ళు ఇలా కాంగ్రెస్ పార్టీ విమర్శ చేస్తే ఎట్లా? అందుకే అసెంబ్లీలో ఓడగొట్టిర్రు, పార్లమెంట్లో సున్నా ఇచ్చిర్రు, ఎమ్మెల్సీ అభ్యర్థులు దొరకలే. ఇక్కడ కూడా మీకు డిపాజిట్ కూడా దక్కేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలా బీజేపీ టీఆర్ఎస్ కుమ్ముక్కై బీజేపీ అభ్యర్థిని సైలెంట్ చేసి ప్రచారం చేయకుండా చేసి అటు ఒక డమ్మీ క్యాండిడేట్ పెట్టుకొని కిషన్ రెడ్డి గారితో కుమ్ముక్కై ఇలా మీరు ఈ ప్రచారం మాట్లాడుతురా. కాంగ్రెస్ పార్టీ ప్రజల ఆశీర్వచనంతో ఉత్సాహవంతుడు, యువకుడు, నియోజకవర్గంలో ఉన్న పుట్టిన బిడ్డ పీజేఆర్ గారి ఆశీస్సులు, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి యొక్క బ్లెస్సింగ్స్, పార్టీ నాయకత్వం అంతా కూడా వెంట ఉండి ఈ యొక్క నవీన్ యాదవ్ గారిని గెలిపిస్తుంది. ప్రజలు ఆశీర్వచనం మెండుగా ఉంది. మేము ఎక్కడ తిరిగినా కూడా ప్రజల యొక్క ఆశీర్వచనం చూసిన తర్వాత మాకు పూర్తి విశ్వాసం ఉంది, నవీన్ యాదవ్ గారు గెలుస్తారు.
నల్గొండ జిల్లా నకిరేకల్ మున్సిపాలిటీ పరిధిలో నూతనంగా నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రిని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఆకస్మికంగా ఆసుపత్రి నిర్మాణ పనులను తనిఖీ చేశారు. అన్ని బ్లాకులు పరిశీలించారు. గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టు గోడలను నాసిరకంగా నిర్మించడంతో పగుళ్లు ఏర్పడ్డాయని ఎమ్మెల్యే తెలిపారు. వాటిని వెంటనే పునర్నిర్మాణం చేయాలని కాంట్రాక్టర్ను ఆదేశించారు. నాణ్యతా ప్రమాణాలు చేపట్టకపోతే ప్రభుత్వం చర్య తీసుకుంటుందని తెలిపారు. డిసెంబర్ నెలలో ముఖ్యమంత్రి జిల్లా మంత్రుల చేతుల మీదుగా ఆసుపత్రిని ప్రారంభిస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
పీటీసీ మొత్తం టోటల్ చూపించేస్తాను. అందుకే దీనికి పే చేయలే, ప్రాబ్లం ఉన్నది. దాని మీద పీటీసీ మొత్తం టోటల్ చూపించేస్తాను. అందుకే దీనికి పే చేయలే, ప్రాబ్లం ఉన్నది. దాని మీద.
మళ్ళీ తర్వాత.
ఈరోజు 100 పడకల హాస్పిటల్ పనుల పురోగతిని పరిశీలించడం కోసం గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు రజిత శ్రీనివాస్ గారు, వైస్ చైర్పర్సన్ కుమారాణి కృష్ణమూర్తి గారు, ఈ వార్డు కౌన్సిలర్ గాజుల సుకన్య గారు, టౌన్ కాంగ్రెస్ పార్టీ బాధ్యులు లింగాల వెంకన్న గారు, మిగతా మా కౌన్సిలర్లు, నాయకులు అందరం కలిసి విజిట్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో వారు గతంలో పెండింగ్లు ఉన్న బిల్లులన్నీ రిలీజ్ చేయడంతో వేగంగా పనులు అవుతూ ఉన్నాయి. అంటే దాదాపు 2 years before, అంటే 3 years ఈ హాస్పిటల్ స్టార్ట్ అయ్యి పనులు ప్రారంభమయ్యి పనులు స్లాపులు గోడలు కంప్లీట్ అయిపోయి అట్లా నత్తనడకగా నడుస్తున్నటువంటి పరిస్థితి. గతంలో వాల్స్ కంప్లీట్ అయ్యి ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఆ ప్లాస్టింగ్స్ బాగా డ్యామేజ్ అయి ఉన్నటువంటి ఒక స్థితిని మేము గమనించినాం. కాంట్రాక్టర్కి ఇక్కడ ఉండేటువంటి ఆఫీసర్స్కి సూచన చేసి ఎక్కడైతే పగులుడు వచ్చిందో ఆ పగులుడు వచ్చినటువంటి కాడ రీప్లేస్మెంట్ చేసి దాన్ని సరిచేయాలని చెప్పేసి కూడా సూచించడం జరిగింది. నాణ్యత లోపాలన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి గుర్తించి వారికి సూచనలు చేసి వాటిని సరిచేసేటువంటి సూచనలు కూడా ఈరోజు చేయటం జరిగింది. ఏదేమైనా నెక్స్ట్ మంత్ కల్లా దీన్ని కంప్లీట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే ఈ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆరోగ్య శాఖ మంత్రి దామోదరం రాజనరసింహ చేతుల మీదుగా ఈ హాస్పిటల్కు ప్రారంభోత్సవం చేయబోతా ఉన్నాం. చాలా కాలంగా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష, ఈ ప్రాంత ప్రజల కోరిక, ఈ 100 పడకల హాస్పిటల్ వస్తే పేదవాళ్లకు మంచి వైద్యం అందుద్ది, వాళ్ళ ఆర్థిక భారాలు తగ్గుతాయి. ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి హాస్పిటల్లో ఉచితంగా మంచి వైద్యాన్ని, కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందుకోవచ్చు అనేటువంటి ఒక ఆశతో ఎదురు.
కామారెడ్డి జిల్లాలో జోరుగా ఇసుక అక్రమ రవాణాగా తరలిస్తున్నారు. అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. ఇటు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలోని కళ్యాణి గ్రామం నుంచి జోరుగా సాగుతుంది ఇసుక దందా. అయితే తరలిస్తున్నా కూడా అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు మండిపడుతున్నారు. చర్య తీసుకోవాలని కోరుతున్నారు. ప్రకాశం జిల్లా కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో కావలి పట్టణ పరిధిలోని పోలీస్ సిబ్బందికి రైన్ కోట్లు అందజేశారు. కావలి మండలం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కావలి 1 టౌన్, 2 టౌన్ పోలీస్ సిబ్బందికి 200 మందికి నాణ్యమైన రైన్ కోట్లను డీఎస్పీ శ్రీధర్ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి ఓరుగంటి రామకృష్ణ, ట్రెజరర్ కళ్యాణ్ చక్రవర్తి, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే రియాజ్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కావలిలో ఆర్యవైశ్య ప్రముఖులు తటవర్తి రమేష్ గారు వాళ్ళ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా మన కావలి 1 టౌన్, 2 టౌను తర్వాత మిగతా ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్కి టోటల్గా 200 మందికి పోలీస్ వాళ్ళకి వర్షాల సీజన్లో బాగా ఉద్యోగం చేసేందుకు, వర్షాల్లో తడవకుండా ఉండేందుకు ఎఫెక్టివ్గా జాబ్ చేస్తారని మంచి ఉద్దేశంతో 200 రెయిన్ కోట్స్ అందరికి కూడా ఈరోజు పంపిణీ చేస్తున్నాడు. ఇతనికి తటవర్తి రమేష్ గారికి మా కావలి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇంతకుముందు కూడా వీరు హోంగార్డ్స్కి యూనిఫాము, స్పెట్స్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ తటవర్తి రమేష్ వీళ్ళ ఫ్రెండ్స్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా బాగా అభివృద్ధి చెందాలని దేవుణ్ణి కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు చాలా సంతోషదాయకమైన రోజు, చాలా ఆనందంగా ఉంది మాకు. ఈరోజు ఉన్న అన్ని డిపార్ట్మెంట్ల వల్ల ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కావలి సబ్ డివిజనల్ ఆఫీసర్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో డిఎస్పీ గారు మాకు మా అసోసియేషన్కి రెయిన్ కోట్స్ ఏమైనా అవకాశం ఉంటే ఇవ్వండి అని చెప్పి లాస్ట్ టైం హోమ్ గార్డ్స్కి మేము అందరం కూడా ఇవ్వడం జరిగింది, కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా సార్ అప్పుడు అడగడం, మేము ఓకే అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ రెయిన్ కోట్స్ 200 మందికి రెయిన్ కోట్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ కలిగిన రెయిన్ కోట్స్ దగ్గర దగ్గర మరి పేరు 2000 రూపాయలు కలిగే పేరు కూడా ఉంది, అంతవరకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు చాలా మాకు ఆనందంగా ఉంది. డిపార్ట్మెంట్ వారికి మేము సాయం చేయడం ఇవ్వడం మాకు, ఎందుకంటే సపరేట్గా పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటంటే ప్రత్యేకంగా రాత్రి అనగా పగలనగా.
ప్రకాశం జిల్లాలో రెవెన్యూ సమస్యలపైన మీకోసం కార్యక్రమంలో సమస్యలపై అధికంగా ఫిర్యాదులు వస్తున్నాయని జిల్లా కలెక్టర్ రాజాబాబు తెలిపారు. రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి పెట్టామని, ఆన్లైన్లో అక్రమాలకు పాల్పడ్డట్లు నిర్ధారణ కావడంతోనే కనిగిరి తహసీల్దార్ను సస్పెండ్ చేశామన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఎవరు ప్రవర్తించినా కఠిన చర్య తప్పదని హెచ్చరించారు. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో నిర్వహించే సర్దార్ 150వ యూనివర్సిటీ మార్చ్ ఐక్యతా యాత్రలో యువతతో సహా అందరూ భాగస్వాములు కావాలని శ్రీకాకుళం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ పఫమ్ అహ్మద్ ఖాన్ కోరారు. కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ఈ కార్యక్రమాన్ని వెల్లడించారు. హెచ్ఎల్ ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు మాట్లాడుతూ దేశంలోని సంస్థానాలను విలీనం చేసి బలమైన భారతదేశ నిర్మాణానికి పునాదులు వేసిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని కొనియాడారు. ఆయన 150వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని దేశవ్యాప్తంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, జిల్లాలో కూడా ప్రజలు విశేషంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గౌరవనీయులు ఎమ్మెల్యే ఎన్ఆర్ గారికి చాలా ధన్యవాదాలు. పైన గౌరవనీయులు ప్రధానమంత్రి ఆదేశం ప్రకారం, గౌరవనీయ ముఖ్యమంత్రి ఆదేశం ప్రకారం అక్టోబర్ 31 తారీఖు సర్దార్ పటేల్ జయంతి సందర్భంగా మనం యూనిటీ మార్చ్ ప్రతి జిల్లాకి పెడతాము. కోసం పైన నుంచి కూడా మనకు క్లియర్ కట్ డైరెక్షన్ ఉంది. సర్దార్ పటేల్ అంటే మొత్తం రాష్ట్రంకి ఒక యూనిటీ లాగా ఐడల్ మనకు మీ అందరికీ తెలుసు. అది స్వతంత్రత తర్వాత కూడా మనకి చిన్న చిన్న స్టేట్స్ చాలా గొడవ ఉంది మధ్యలో. So Sardar Patel as a home minister మొత్తం రాష్ట్రంకి యూనిటీ కోసం చాలా బాగా పని చేశారు. సో ఆల్రెడీ బై గవర్నర్లు ముఖ్యమంత్రి గారు కూడా ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రతి జిల్లా స్థాయిలో మనం యూనిటీ మార్చ్ కూడా పెడతాము. సో యూనిటీ మార్చ్లో అంటే ఏం ఉపలక్షణం ఉజ్వల్ గారు ఆల్రెడీ చెప్పాలి. యూత్ కోసం మనకి యూత్ ఎవరెవరు పార్టిసిపేట్ చేశారో, వాళ్ళు ఏమేమి చేశారో వాళ్ళకి తెలియాలి కోసం మనం ఒక చిన్న పదయాత్ర.
నెహ్రూ గారి ప్రభుత్వంలో ఉప ప్రధానిగా ఉండి భారతదేశం ఏకీకృతం అవ్వడానికి 562 సంస్థానాలని భారతదేశంలో విలీనం చేసి భారతదేశం యొక్క ఐక్యతకి ఆయన పాటుపడిన విషయం మనందరికీ తెలుసు. మన చరిత్రలో చదువుకున్నాం, ప్రతిరోజు వింటూనే ఉన్నాం ఆయన కోసం. అటువంటి మహనీయుని జన్మదినం రేపు అక్టోబర్ 31కి 150 సంవత్సరాలు పూర్తవుతుంది. 1875 అక్టోబర్ 31లో ఆయన గుజరాత్లో జన్మించారు. అటువంటి మహనీయుని దేశం కోసం, అంటే వ్యక్తి ప్రయోజనాల కన్నా దేశ ప్రయోజనాలకి ఆయన పెద్దపీట వేస్తూ భారతదేశం అంతా ఏకీకృతంగా ఉండాలనే ఆయన నినాదం చిరస్మరణీయం. అటువంటి ఆయన యొక్క జన్మదినాన్ని మనం ఐక్యతా యాత్రగా మన భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అంతా కలిపి దేశం యావత్తు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. మన అక్టోబర్ 31, 2025 నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలాగే ఈ యాత్ర ప్రతి జిల్లాలో
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గవర్నర్లు ఎమ్మెల్యే ఎన్ఆర్ గారికి చాలా ధన్యవాదాలు. పైన గౌరవనీయులు ప్రధానమంత్రి ఆదేశం ప్రకారం, గౌరవనీయ
Tirupati జిల్లా వ్యాప్తంగా పోలీసులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఏకకాలంలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల పోలీసులు తనిఖీలు నిర్వహించారు. అయితే ప్రయాణికుల భద్రతే ప్రధాన లక్ష్యమన్నారు పోలీసులు. ఇటు ప్రైవేట్ యాజమాన్యం బస్సుల నిర్లక్ష్యంపై మండిపడుతున్నారు. జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్య తప్పవని హెచ్చరిస్తున్నారు. తిరుపతి జిల్లా పోలీసులు రవాణా శాఖతో సంయుక్తంగా ప్రైవేట్ ట్రావెల్స్ పై ప్రత్యేక తనిఖీ డ్రైవ్ నిర్వహించారు. ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకుని జిల్లాలో ప్రధాన రహదారులపై ప్రైవేట్ బస్సులను విస్తృతంగా పరిశీలించారు. ప్రైవేట్ బస్సుల నిర్వాహకులు మరియు డ్రైవర్లు భద్రతా ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలని తేల్చారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
భవానీ, కర్నూలు జిల్లాలో బస్సు దగ్ధమైన ఘటన దాంతో ఒక్కసారిగా అధికారులు కూడా తీవ్రంగా చర్యలు కూడా చేపట్టారు. అయితే జిల్లా వ్యాప్తంగా ఆకస్మిక తనిఖీలు కూడా నిర్వహించారు. అటు పోలీస్ శాఖ, అటు ట్రాన్స్పోర్ట్ శాఖ ఇద్దరు కూడా ఏకకాలంలో ప్రైవేట్ ట్రావెలర్స్ బస్సులు కూడా తనిఖీలు చేపట్టారు. ప్రయాణికుల భద్రతే ప్రధానంగా ప్రైవేట్ బస్సుల యాజమాన్యం జాగ్రత్తలు తప్పనిసరిగా నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు కూడా చేసుకుంటామని కూడా ఇదివరకే జిల్లా ఎస్పీ కూడా ఆదేశించారు. అయితే జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు తిరుపతి జిల్లా పోలీసు రవాణా శాఖతో సంయుక్తంగా ప్రైవేట్ ట్రావెలర్స్ పై ప్రత్యేక తనిఖీ డ్రైవ్ నిర్వహించారు. ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకుని జిల్లాలో ప్రధాన రహదారులు ప్రైవేట్ బస్సులు విస్తృతంగా తనిఖీలు కూడా చేపట్టారు. అయితే ప్రమాదం సమయంలో అత్యవసర తలుపులు సరిగా పనిచేస్తున్నాయనే తనిఖీలు, అలాగే గాజు బ్రేకర్లు, అగ్నిమాపక పరికరాలు, ప్రథమ చికిత్స కిట్లు అందుబాటులో ఉన్నాయనే పరిశీలనలో కూడా చేశారు. అయితే బస్సులు ఫిట్నెస్ సర్టిఫికెట్లకు, డ్రైవర్ లైసెన్సులు, అనుమతులు సక్రమంగా ఉన్నాయా లేదని కూడా నిర్ధారణ చేశారు. అదే లగేజీ కంపార్ట్మెంట్ లో మండే పదార్థాలు లేదా చట్ట విరుద్ధ వస్తువులు రవాణా అవుతున్నాయా లేదా అని కూడా దాన్ని కూడా తనిఖీ చేశారు. డ్రైవర్లు రవాణా శాఖ నిబంధనల ప్రకారం పత్రాలు కలిగి ఉన్నారో లేదో, ప్రయాణికులకు భద్రత విషయంలో ఎటువంటి నిర్లక్ష్యం సహించం, బస్సులో బయలుదేరే ముందు అన్ని భద్రత ఏర్పాట్లు తప్పనిసరిగా తనిఖీ చేసుకోవాలని, నిబంధనలను ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని కూడా హెచ్చరించారు. ప్రైవేటు బస్సులు నిర్వాహకులు మరియు డ్రైవర్ల భద్రతా ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలని భద్రత తమదేనని ఎస్పీ కూడా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కూడా డిటిసి మురళీమోహన్, ట్రాఫిక్ డిఎస్పీ కూడా, అదే ఎస్పీ కూడా, అడిషనల్ ఎస్పీ కూడా క్షుణ్ణంగా కూడా తనిఖీ చేసి ఎటువంటి సంఘటన జరిగిన బస్సు కూడా సీజ్ చేస్తామని కూడా బస్సు యాజమాన్యాలు కూడా హెచ్చరించారు. Bhavani.
Right, thank you Madhu.
లోకే చాలే కానీ రా. ఎంత త్వరగా పంపిస్తే లోకి అంత మంచిది, ఎందుకంటే బులెటిన్ అయిపోతుంది.
కర్నూలు జిల్లాలో జరిగిన దుర్ఘటన సందర్భంగా చాలా విషాదకరమైన, చాలా ప్యాథటిక్ సిచ్యుయేషన్ అది. అటువంటి విపత్కర పరిస్థితులు మళ్ళా ఇంకొకసారి తలెత్తకూడదని చెప్పేసి డిపార్ట్మెంట్ అంతా కూడా మరొకసారి అప్రమత్తమైపోయేసి పోలీస్ శాఖ వారు, రవాణా శాఖ వారు సంయుక్తంగా తనిఖీలు చేపట్టాలని చెప్పేసి ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా మా యొక్క రవాణా కమిషనర్ శ్రీ మనీష్ కుమార్ సిన్హా గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తనిఖీలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ జిల్లాలో మన సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు పోలీసు వారంతా కూడా సంయుక్తంగా నిర్వహించాలని ఈ తనిఖీలో భాగంగా ముఖ్యంగా మనం అంటే రికార్డ్స్ తనిఖీలు మోటార్ ఇన్స్పెక్టర్ అంతా కూడా చెక్ చేస్తారు. అట్లాగే వాహన కండిషన్ కూడా వాళ్ళు చెక్ చేస్తారు. వీళ్ళంతా కూడా మిగతా ప్యాసింజర్స్ని అలర్ట్ చేసి ప్యాసింజర్స్ కూడా మంచి మంచి సూచనలంతా కూడా ఇవ్వడానికి పోలీస్ సిబ్బంది అలర్ట్ అవుతున్నారు. ఈ చెకింగ్స్ అంటే ఇవాళ ఏదో యాక్సిడెంట్ అయ్యింది చెకింగ్ చేస్తున్నాము అనేది కాదు. ఈ యొక్క చెకింగ్ అనేది నిరంతరం రెగ్యులర్గా జరుగుతూ ఉంది. రాష్ట్రంలో రవాణా శాఖ అప్రమత్తంగానే వ్యవహరిస్తూ ఉంది. దానికి కారణం కేవలం మన జిల్లాలో తీసుకుంటే కూడా ఈ జనవరి 1వ తారీఖు నుంచి ఈ రోజు వరకు 500.
తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం చిన్నరామాపురంలో ఏనుగుల గుంపు హల్చల్ చేశాయి. తెల్లవారుజామునే గ్రామంలో ఏనుగుల మంద రావడంతో గ్రామస్తులు తలుపులు మూసుకుని భయంతో వణికిపోయారు. సమాచారం అందుకున్న అధికారులు ఏనుగులను అడవుల్లోకి తరలించేందుకు తీవ్ర ప్రయత్నం చేశారు. Virat Kohli one day cricket చరిత్రలో మరో అరుదైన మైలురాయిని అధిగమించాడు. ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డేలో అద్భుతమైన హాఫ్ సెంచరీతో శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార సంగక్కర రికార్డును బద్దలు కొట్టి వన్డే చరిత్రలో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాలో రెండో స్థానానికి చేరుకున్నాడు. సచిన్ తర్వాత నిలిచిన ఏకైక ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. సంగక్కర 404 వన్డేల్లో 14,234 పరుగులు చేయగా కోహ్లీ 293 వన్డేల్లో 14,255 పరుగులు చేసి రెండో స్థానాన్ని దక్కించుకున్నాడు.
ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.